కర్నూలు జిల్లా నందవరం మండల పరిధిలోని కనకవీడు గ్రామంలో మండల పరిషత్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎంఎండి షరీఫ్ అధ్యక్షతన మండల పరిషత్ పాఠశాల నందు గ్రామ పెద్దలు, పాఠశాల ఉపాధ్యాయులు, తల్లిదండ్రులతో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంనకు వారి అందరికీ ముందుగా స్వాగతం పలికారు. ముఖ్య అతిథులుగా టీడీపీ నాయకులు డబ్బా ఈరన్న, సచివాలయం సిబ్బంది, డిజిటల్ అసిస్టెంట్ అఖిల్లు పాల్గొని పేరెంట్స్ డేను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు డబ్బా ఈరన్న మాట్లాడుతూ విద్యార్థులను ఉత్తమ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడమే ఉపాధ్యాయుల బాధ్యత అని గుర్తు చేశారు. విద్యార్థుల నడవడికపై తల్లిదండ్రులు కూడా దృష్టి పెట్టాలని, విద్యతో పాటు క్రమశిక్షణ, సంస్కారం ఆవశ్యం ఎంతైనా ఉండాలని అన్నారు. అంకితభావంతో విద్యాబోధన జరగాలని, అప్పుడే సత్ఫలితాలు సాధించగలరని తెలిపారు. అదేవిధంగా విద్యార్థి తల్లిదండ్రులు ప్రతి 3 నెలలకు ఒకసారి జరిగే మీటింగ్లో తల్లిదండ్రులు పాల్గొనాలని, వారి స్థితిగతులు తెలుసుకోవాలని, వాళ్ళకి ఎంతైనా బాధ్యత ఉందని ఆయన తెలిపారు. విద్యార్థులలో సృజనాత్మకతను వెలికితీసి దానికి అనుగుణంగా వారిని ప్రోత్సహించాలన్నారు. ఇప్పుడు ఉన్నత స్థానాలలో ఉన్న వారంతా ఒకప్పుడు ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులే అని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయులు అంకిత భావంతో విద్యాబోధన చేయాలన్నారు. అప్పుడే సత్ఫలితాలు సాధిస్తామన్నారు. మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం ఒక పండుగ వాతావరణంలో ఆత్మీయ సమావేశంలా నిర్వహించారన్నారు. పాఠశాలలోని విద్యార్థులకు ప్రోగ్రెస్ కార్డుల స్థానంలో సమగ్ర విద్యా ప్రగతి పత్రాలు, ఆరోగ్య రికార్డులను పంపిణీ చేశారు. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మోజేస్, డీలర్ ఈరన్న, దుబ్బన్న, హనుమంతు, అధికారులు, స్థానికులు, గ్రామ పెద్దలు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
లోకేష్ నాయుడు కూడా మనకి పిల్లలకి డబ్బులు పెంచడం జరిగింది. పిల్లలకి ఫుడ్ పెంచడం సమయం వచ్చింది, ఇది కూడా పెంచినారు. ప్రతి వ్యక్తి కూడా గమనించే అవసరం ఉంది. గతంలో ఉన్న ప్రభుత్వం కాదు, ఇప్పుడు ఉన్న ప్రభుత్వము పిల్లలకు ఉపాధి కలిగించింది. ప్రతి మనిషి కూడా గమనించి ప్రతి మనిషి కూడా ఉపాధి కలిగించాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ప్రతి వ్యక్తి కూడా గ్రామ పెద్దలకైతేనేమి, స్కూల్ స్టాఫ్కి అయితేనేమి, మా ఎమ్మెల్యే గారికి అయితేనేమి, ప్రతి వ్యక్తి కూడా ఒక విలేజ్ పత్రిక వారికి అయితేనేమి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేస్తున్నాను, తెలియజేస్తున్నాను.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।